జనగణనలో కులగణన చేయటం పట్ల అటువైపు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మాత్రం తమ వల్లే ఇది జరిగింది, ఈ విజయం తమదే అని భావిస్తున్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి bc సంక్షేమ సంఘం నాయకుడు అలాగే రాజ్యసభ ఎంపీ r krishnaiah గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, కేవలం రాహుల్ గాంధీ జోడో యాత్రతోనే జనగణనలో కులగణన చేస్తున్నారని అయితే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం వాదిస్తుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
అది తప్పంటున్నాం. 30 ఏళ్ల నుంచి bc సంఘాలు, bc ప్రజలు ఉద్యమాలు చేస్తున్నాం, సుప్రీంకోర్టు హైకోర్టులో కేసులు వేస్తున్నాం. మాతోటి స్పందిస్తారా? పార్టీ అపోజిషన్ పార్టీకి స్పందిస్తారా? మేము చేసినప్పుడు వాళ్ళే స్పందించలేదు. కాంగ్రెస్ వాళ్ళు స్పందించి చేస్తామన్నారు, ఏం సరిగ్గా చేయకుండా తూతూ మంత్రంగా సర్వే చేసి వదిలిపెట్టారు. ఇప్పుడు bjp పార్టీ సెన్సస్లో castcences కాలం పెడతాము చేస్తామన్నారు. అందుకు we are very happy. 70 కోట్ల మంది బీసీలు దేశంలో హ్యాపీగా ఉన్నారు.
అంటే సార్, ఈ జనగణనలో కులగణన చేయటం పట్ల ఒక bc సంక్షేమ సంఘం నాయకుడిగా బీసీలకు న్యాయం జరుగుతుందంటారా? అంటే ఒకవైపు నుంచి ప్రధాని మోడీ భారతదేశానికి ప్రధాని కావటం భారతదేశం యొక్క అదృష్టమని మీరు చెప్పారు. అంటే దీన్ని ఏ విధంగా అనుకోవచ్చు, ఎట్లా చూడొచ్చు?
అంటే తప్పనిసరి జనాభా లెక్కలతోటి భవిష్యత్తులో అనేక స్కీములు, రిజర్వేషన్లు, ఉద్యోగ రిజర్వేషన్లు, పొలిటికల్ రిజర్వేషన్లు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అన్నీ వస్తాయి. డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది.
ఈ bc కులగణనతో పాటు bc బిల్లుకు కూడా ఒక bc సంక్షేమ సంఘం నాయకుడిగా మీరు ఏమైనా పోరాటాలు చేస్తారా? దీన్ని కూడా ఏమన్నా?
bc సంఘం, bc బిల్ అనేది నా అల్టిమేట్ గోల్. తప్పనిసరి అది నరేంద్ర మోడీ ద్వారానే సాధ్యమని నేను భావిస్తున్నాను.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చూశారు, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం చూశారు. రాబోయే రోజుల్లో bjp ప్రభుత్వం అధికారం చేపట్టబోతుందా?
వచ్చేది bjp ప్రభుత్వమే, ఇది క్లియర్ కట్. ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే రెండు ప్రభుత్వాలు చూశారు, డెవలప్మెంట్ జరగలేదు, వాళ్ళకు లాభం జరగలేదు. bjp వస్తే వీళ్ళకి జీతాలు ఇవ్వనీకే పైసలు లేవు, పెన్షన్లు ఇవ్వనీకే పైసలు లేవు, స్కాలర్షిప్లకు పైసలు లేవు. ఇది దివాలా ప్రభుత్వం. కాబట్టి bjp ప్రభుత్వం వస్తే కేంద్ర బడ్జెట్ వస్తుంది, రాష్ట్ర బడ్జెట్ ఉంటుంది, రాష్ట్రం డెవలప్ అవుతుందని అందరికీ ఆశతోటి ఉంది.
సార్, ఫైనల్గా ఈ జనగణనలో కులగణన చేయడం పట్ల ప్రధాని మోడీ ప్రకటించారు. ఒక bc సంక్షేమ సంఘం నాయకుడిగా బీసీలకు ఏమని పిలిపిస్తారు ఈ విషయం పట్ల?
నేను పిలిపిస్తున్నా బీసీలందరూ మద్దతుగా, మోడీ చేసిన పనికి మద్దతుగా నిలబడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.